tenaliలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన, పశుపాల ప్రదర్శన మూడవ రోజు కొనసాగింది. ఈ ప్రదర్శనలో 14 జతల ఎడ్లు పోటీలో పాల్గొన్నాయి.
స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్లబల ప్రదర్శన, పశుపాల ప్రదర్శన నేపథ్యంలో మూడో రోజు 14 జతల ఎడ్లు బల ప్రదర్శనలో పాల్గొన్నాయి. కార్యక్రమ నిర్వాహకులు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో జరుగుతున్న ఈ పోటీలను తిలకించేందుకు రైతులు, ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. సోమవారం జరిగిన ఎడ్లబల ప్రదర్శనకు టీడీపీ అగ్రనేత, అధికార ప్రతినిధి వర్ల రామయ్య, మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు తదితర నాయకులు పోటీలను తిలకించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి వర్ల రామయ్య మాట్లాడుతూ సమాజ హితాన్ని కోరుకునే రైతు ఆలపాటి శివరామకృష్ణయ్య అని, ఆయన పేరున వారి తనయుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో జరుగుతున్న ఈ పోటీలను రైతాంగానికి స్ఫూర్తిని కలిగించే విధంగా ఉన్నాయని ఆయన అన్నారు. నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ రైతాంగానికి ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా పశుపోషణ, ఆధునిక వ్యవసాయ పద్ధతులపై మరింత అవగాహన పెరుగుతుందని చెప్పారు. ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు అభినందనలు తెలియజేశారు. ఇంకా వేమూరి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఎడ్ల బల ప్రదర్శన గురించి ప్రసంగించారు. అనంతరం ముఖ్య అతిథుల్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, వేమూరి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబులు సత్కరించారు. ఆదివారం జరిగిన ఎడ్ల బల ప్రదర్శనలో గెలుపొందిన రైతులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని పలువురు రైతులు, నాయకులు పర్యవేక్షిస్తున్నారు.
ఎన్ని సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నా, ఎంతమంది మన పిల్లలు అమెరికాలో ఉన్నా, విదేశాల్లో ఉన్నా కానీ పాడి పంటను మర్చిపోకుండా ఈ tenali ఏరియా అంతా కూడా ఈ పాడి పంటలు నమ్ముకొని మరి రైతులు భూమిని నమ్ముకొని బతుకుతున్నారంటే మనం అందరం కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి ఉమ్మడి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకొని మనం అందరం కూడా ఎంతో సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాము.
గతంలో ఎన్నడూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి రానటువంటి అత్యధిక మెజార్టీతోటి ఈ రెండు జిల్లాల్లో ఉన్న పట్టభద్రులందరూ కూడా ఆయన్ని గెలిపించి సత్కరించారంటే ప్రజల్లో ఆయన మమేకమవుతున్న తీరు, ప్రజల పట్ల ఆయన వ్యవహరిస్తున్న తీరు, ఆయన నడక, ఆయన నడత, ఆయన మాట తీరు, ఆయన వ్యవహార శైలి అన్నీ కూడా ప్రజల గుండెల్లో నాటుకుపోయి ఉన్నాయి. కనుక అటువంటి మంచి వ్యక్తి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ రావటం కూడా చాలా సంతోషదాయకమని చెప్పి కూడా తెలియచేస్తూ, ఈ సందర్భంలో రైతులకి త్వరలోనే ఒక మంచి వార్త కూడా మన ప్రభుత్వం చెప్పబోతున్నది. రైతులకు అండగా ఉండే ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పి కూడా ఇక్కడున్న రైతు మహాశయులందరికీ కూడా తెలియజేస్తూ.